వికారాబాద్ మున్సిపల్ ఎన్నికల నగారా మోగక ముందే పట్టణంలో రాజకీయ వేడి రాజుకుంది. మున్సిపల్ పోరుకు గులాబీ సైన్యం సిద్ధం అంటూ బీఆర్ఎస్ శ్రేణులు క్షేత్రస్థాయిలో దూసుకుపోతున్నారు. వికారాబాద్ పట్టణంలోని 19వ వార్డు రామయ్యగూడలో మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ గడప గడపకు బీఆర్ఎస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఇంటికి వెళ్లి ప్రజల కష్ట సుఖాలు అడిగి తెలుసుకున్నారు. గత 10 ఏళ్ల బీఆర్ఎస్ హయాంలో జరిగిన అభివృద్ధిని వివరించారు. ఇదే సమయంలో ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శల దాడి చేశారు. అభివృద్ధి పనులు ఎక్కడికక్కడే ఆగిపోయాయని, ప్రజల సమస్యలను పట్టించుకునే నాథుడే కరువయ్యారని మండిపడ్డారు.
ఆగిపోతుంది.
Second year.
Second year చదువుతున్నావు, ఎక్కడ?
అవును. బీఆర్ అంబేద్కర్, వికారాబాద్.
ఓకే. ఇప్పుడు మంది పిల్లలకు పురుగుల అన్నం పెడుతున్నారు అని చెప్తున్నారు.
అవును, చాలా మంది ఫుడ్ పాయిజన్ ద్వారా.
పిల్లలు ప్లేట్లు పట్టుకొని రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేసే కార్యక్రమం ఉంది. మరి kcr
వేలు నుంచి 15,000 పెంపు చేస్తా అన్నాడు, చేయలేదు.
అబద్ధపు హామీలు ఆరు ఏవైతే ఇచ్చిండ్రో ఆ హామీల వల్ల ఎవరికి కూడా లాభం లేదు. బస్సు పట్ల కూడా, ఉచిత బస్సు పట్ల కూడా మహిళలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నామని చెప్పారు. చాలా కొట్టుకుంటున్నాం సార్, అలా మాకు స్థలం ఉంటలేదు, ఏముంటలేదు. అది కూడా మాకు ప్రయాణం అంటే మేము పోతుంటే కరెక్టే, కానీ అలా గౌరవంగా పోతుంటే ఇలా వచ్చే మున్సిపల్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలన్నింటి కూడా గుర్తించి ప్రజలందరూ కూడా kcr పక్షాన ఉండి వికారాబాద్ లోపల వచ్చే మున్సిపల్ ఎన్నికల లోపల మా కౌన్సిలర్లందరూ అభ్యర్థులను అందరూ గెలిపించి kcr బలోపేతం చేసి మళ్ళొకసారి kcr ఏదైతే స్వర్ణయుగ పాలన ఉన్నదో kcr పాలన తెచ్చుకోవడానికి ప్రజలందరూ కూడా మా ఇంట ఉన్నారని మాకు తెలుస్తూ ఉన్నది.
సార్ నేను మరి బాత్రూమ్ మొత్తం ఇంటి ముందు నిలబడ్డాడు. నేను ఏం చేయాలి ఇప్పుడు? మా అమ్మ పానం బాగలేదు. మా పుణ్యమ్మ మొత్తం నా ఇంటి ముందర. ఆయన చేయాలంటే ఏం చేయాలన్నట
కాబట్టి ఇంకా అన్ని వాళ్ళు తిరుగుతాం, ప్రజలందరినీ చైతన్యవంతం చేస్తాం.
చెప్పాలా కదా, చెప్తానే బాత్రూమ్ ఎంత ఏడికి 3 నెలలు 3 నెలలు ఉంది అదే గోస.
వికారాబాద్ లోపల మున్సిపాలిటీ మీద మా చైర్మన్ జెండా ఎక్కిస్తామని చెప్పేసి మేము అందరూ కూడా కంకణం పట్టుకొని తిరుగుతున్నాం.
నేను అవతమంటే నువ్వు వచ్చి చూడన్నాడు.
అందుకే ప్రజలందరూ కూడా మీ ఎలా ఎవరైతే తిరిగినామో మీరందరూ కూడా, మీరు కూడా మీకు తెలిసినటువంటి వ్యక్తులందరూ కూడా మా ఇప్పుడు ఏదైతే kcr యొక్క మంచి పనుల గురించి చెప్పిండ్రో, అదేవిధంగా కాంగ్రెస్ పాలన జరిగిన వైఫల్యాలను కూడా ప్రజలు ఇంటింటికి మీరు కూడా తీసుకుపోయి మా పార్టీని బలపరుస్తానని చెప్పేసి కోరుకుంటున్నాం.
వడ్లపల్లి చూసి బాత్రూమ్ పెట్టేసి బాత్రూమ్ మూత ముందరకు వచ్చి ఆ రోజు ఇంత ఏడా
జై kcr, జై తెలంగాణ.
బీఆర్ఎస్ ఇంటింటికి బీఆర్ఎస్ అనే కార్యక్రమంలో భాగంగా మరి నిన్నటి నుంచి మేము ప్రారంభించడం జరిగింది. ఈరోజు 19వ వార్డు రామాయగూడెం లోపల ప్రతి ఇంటికి బీఆర్ఎస్ పార్టీ యొక్క చేసిన కార్యక్రమాలను తీసుకొని వెళ్ళి మరి వారిని అడుగుతుంటే చెప్తున్నారు, ఇప్పటి వరకు 2 సంవత్సరాల పైన కాంగ్రెస్ గెలిచినప్పటికీ అప్పుడు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఉందో, బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే సంక్షేమ ఫలాలు అందినాయో అవి మాత్రమే ఇప్పుడు మాకు వస్తున్నాయి తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఏదైతే ఎలక్షన్ టైంలో చెప్పిండో kcr 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇస్తే నేను తులం బంగారం ఎక్కువిస్తానని చెప్పిండు, పెన్షన్ 2,000 ఉన్నది 4,000 చేస్తాడు, లేకపోతే హ్యాండ్ క్యాప్లకు 4,000 ఉన్నది 6,000 చేస్తాడు. అంటే ఈ విధంగా kcr ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇస్తా నేను, నన్ను గెలిపించండి, ముఖ్యమంత్రిని చేయండి అని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురండి అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఈరోజు తను ఏదైతే ఇచ్చిండో హామీలు ఒక్క హామీని కూడా అమలు చేయక ప్రజలకు ఎన్ని సమస్యలు వచ్చినా డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, కరెంటు కావచ్చు, నీళ్లు కావచ్చు. kcr ఉన్నప్పుడు కరెంటు ఒక నిమిషం పోతే అది ఒక పెద్ద ఇష్యూ లాగా కనిపిస్తుండే. కానీ ఈరోజు
ఎమ్మెల్యే ఎలక్షన్లు ఉన్నప్పుడు ఏదైతే ఈ కాంగ్రెస్ వాళ్ళు 6 గ్యారంటీలను ఒక కార్డు పట్టుకొని తిరిగారు. ఏ ఇంటికి పోయినా అనుకుంటా, ఇప్పుడు మేము ప్రచారం పోతే ఏ ఇంటికి పోయినా అనుకుంటా ఆ 6 గ్యారంటీలు కార్డు చూపించి ఈ 6 గ్యారంటీలు ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏది ఒక్కటి కూడా అమలు చేయలేరు. మళ్ళీ వాళ్ళు కూడా ప్రచారంకి వస్తే ఈ కార్డు చూపించి వాళ్ళని నిలదీస్తాము. kcr ఉన్నప్పుడు మాకు.